హాయ్ అండి అందరికీ, welcome back to our channel. So మీకు ఈ వీడియోలో అయితే subscribers స్పెషల్ చికెన్ పులావ్ చేశాను నార్మల్ రైస్తో. సో ఈ వీడియో అయితే అంటే ఈ రెసిపీ అయితే నాకు జ్యోతి అనే subscriber అడిగారు. సో సారీ, కొంచెం లేట్గా చేసినట్టున్నాను, బట్ ఈ వీడియో అయితే మీకోసమే స్పెషల్గా చేస్తున్నానండి నేను. సో మీరు ఈ వీడియో కూడా చూసి లైక్ చేస్తారు అండ్ కామెంట్ కూడా చేయాలనుకుంటున్నా. ఫస్ట్ అయితే పెరుగు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అండ్ అలాగే లవంగాలు ఫస్ట్ మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి.
అవన్నీ
ఇప్పుడు కడాయి తీసుకొని ఆయిల్ సరిపడా వేసుకోండి. ఒక 5 to 6 table spoon పడుతుంది, ఇది చికెన్ పులావ్ కాబట్టి. అండ్ హోల్ గరం మసాలా అంతా వేయండి ఫస్ట్. సో లవంగాలు, దాల్చిన చెక్క, సేమ్ మనం పులావ్ సామాన్ ఏమైతే ఉంటాయో హోల్ గరం మసాలా అన్నీ వేసేసి, సో ఆ తర్వాత ఒక 2 ఆనియన్స్ కట్ చేసుకొని ఈ విధంగా వేయించుకోండి. సో కొంచెం ఈ ఆనియన్స్ అయితే మనం కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. Because మనమైతే ఇప్పుడు సపరేట్గా బిర్యానీ కోసం అని చెప్పేసి ఆనియన్స్ వేయించుకున్న ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోం కాబట్టి ఇవే కొంచెం మనకి మంచిగా వేగాలన్నమాట బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. సో చూడండి, ఆల్మోస్ట్ మనకి కలర్ అయితే చేంజ్ అవుతుంది. సో ఇప్పుడు దీంట్లోకి మనము 2 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుని సో ఈ విధంగా ప్రాపర్గా మిక్స్ చేసుకోండి. సో మంట అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి, సో మరీ మాడిపోకుండా. సో ఈ విధంగా మనం అల్లం పచ్చివాసన పోయేంత వరకు కూడా ఈ విధంగా వేయించుకొని, సో ఇప్పుడు దీంట్లో మనం కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోండి ఈ విధంగా. ఈ చికెన్ అయితే జస్ట్ హాఫ్ కేజీ చికెన్ మాత్రమే, అంటే మాకు ఇద్దరికి సరిపోతుంది కాబట్టి హాఫ్ కేజీ చికెన్ మాత్రమే చేస్తున్నాను. సో ఈ విధంగా ఈ చికెన్ ముక్కల్ని కూడా దీంట్లో వేసేసి హై ఫ్లేమ్ పైన ఒక 5 మినిట్స్ ఫస్ట్ వేసుకొని కలపాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను అండ్ అలాగే 2.5 టేబుల్ స్పూన్ దాకా కారం కూడా వేస్తున్నానండి. అండ్ 1 టేబుల్ స్పూన్ దాకా బిర్యానీ మసాలా అండ్ అలాగే ఇంకొక టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసి ఈ విధంగా ఈ మసాలాలన్నీ ముక్కలకి బాగా పట్టేంత వరకు ఇలా కలుపుకోండి. అండ్ అలాగే మనం పట్టి పెట్టుకున్న గ్రీన్ పేస్ట్ ఉంది కదా, అది కూడా దీంట్లోకి వేసేసేయండి. ఇదైతే కంప్లీట్ నా స్టైల్లో చేస్తున్నాను.
ఇలా చేసి ట్రై చేద్దామని, అంటే అంతకుముందు ఒకసారి గ్రీన్ చికెన్ పులావ్ ఇంట్లో చేసుకుందాం, నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. సో ఈ విధంగా పట్టి వేసుకుంటే చాలా బాగుంటుంది. అంత ముక్కలు రైస్ ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టుకుంటాయి అన్నమాట. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్ పైన ఈ విధంగా కొంచెం ఆయిల్ పై కొంచెంతవరకు ఉంచి, సో దీంట్లోకి మనం కడిగి పెట్టుకున్న రైస్ కూడా వేసేసుకోవాలి. సో ఈ రైస్ వచ్చేసి హాఫ్ కేజీ చికెన్ కాబట్టి నేను చాలా తక్కువ క్వాంటిటీ రైసే తీసుకుంటున్నాను. సో వాటర్ వచ్చేసి 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ పడతాయి. సో ఈ విధంగా ప్రాపర్గా కలుపుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం పెరుగు అండ్ అలాగే కొత్తిమీర, పుదీనా, గ్రీన్ పేస్ట్ అంతా వేసేసాం కాబట్టి. సో 1 గ్లాస్ రైస్ తీసుకుంటే 1.5 గ్లాస్ వాటర్ తీసుకోండి, సరిపోతుంది. అండ్ కుక్కర్లో వేసే వాళ్ళు అది వేరే క్వాంటిటీ, మళ్ళీ ఇంత వాటర్ వేయకూడదు. అండ్ దీంట్లోనే ఒక నిమ్మకాయ కూడా ఈ విధంగా పిండుకోండి. సో మనకు కొంచెం రైస్ దగ్గర పడిన తర్వాత వాటర్ అంతా కొంచెం ఎవాపరేట్ అవుతాయి కదా, సో అప్పుడు ఈ విధంగా కలుపుకొని చుట్టూ ప్రాపర్గా స్ప్రెడ్ చేసుకొని, సో దీంట్లో మనం నెయ్యి వేసుకోవాలి. సో ఇప్పుడు నెయ్యి వేసుకున్న తర్వాత మనము అంటే చుట్టూ ఒక టూ కొంచెం ఫ్లేవర్ కోసం, బిర్యానీ ఆ నెయ్యి ఫ్లేవర్ కోసం వేసేసుకొని సిమ్లో ఒక 5 minutes, 5 to 10 minutes మనము రైస్ని ఉడకనివ్వాలి. సో ఒకసారి ఇలా మొత్తం కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకొని 5 మినిట్స్ ఉంచండి. ఎంతో వేడి వేడి చికెన్ పులావ్, చాలా టేస్టీ, మసాలా చికెన్ పులావ్ అని కూడా అనొచ్చు, కానీ సూపర్ టేస్ట్ ఉందండి. అసలు దీంట్లోకి ఇంకా ఏమీ అవసరం లేదు సైడ్కి, జస్ట్ చికెన్ పులావ్ పీసెస్ కూడా చూడండి ఎంత బాగా ఉడికాయో. సో జ్యోతి గారు, మీకు ఈ పులావ్ రెసిపీ అనేది కంపల్సరీ నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. అండ్ మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి ఇంట్లో కూడా. అండ్ డెఫినెట్గా ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. చూడండి పీస్ కూడా ఎంత బాగా ఉడికాయో. సో మీకు ఆ కలర్ చూస్తే కూడా చూస్తేనే తినాలనిపిస్తుంది డెఫినెట్గా. సో మంచిగా ఏమీ అవసరం లేదు, ఎలాంటి పులుసు లేదంటే బిర్యానీ కర్రీ ఇలాంటి ఏమీ అవసరం లేదు. జస్ట్ ఈ చికెన్ పులావ్ తోటే తినేసేయచ్చు. Thank you for watching.